గ్రేట్ ఎక్స్పీరియన్స్ అమ్మది.
అబ్బా! ఆ!
నిజంగా తిరిగి రామో వస్తామో తెలియని పరిస్థితి.
ఆ! అదే. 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 ఆ! అదే. హ్మ్.
ఇంతకు తీరా చూస్తే ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు కింద ఉన్నారు,
అబ్బో!
మనం పైన ఉన్నాం కొండ మీద.
ఆ! ఆ!
ఆ కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చేస్తున్నారు మన ఇండియాలోకి.
ఆ! ఆహా!
ఇక్కడ నుంచి మాదక ద్రవ్యాలు అవన్నీ ఇక్కడ నుంచి.
ఆ! అదే. అదే.
ఆ ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ ఇవ్వడంతో వీళ్ళు ఏం చేస్తారు, మూవ్ అయిపోయి ఇంకా అక్కడ బార్డర్ లైన్ కట్టేసి మొత్తం.
ఆ! ఆ! ఓకే. ఇదంతా ఏ ఏరియా అంటారు ఇప్పుడు?
ఇది అహ్మదాబాద్ బారాముల్లా నుంచి దగ్గర దగ్గర hundred and sixty five kilometres from the
ఆ! ఇప్పటికి ఇప్పుడు మన కంట్రోల్‌లోకొచ్చింది. లేదంటే మన కంట్రోల్ లేకుండా పోయేది కదండీ.
పోయేది అప్పుడు
అదే. అదే గదా! ఆ!
తీసుకున్నారు వెంటనే వాళ్ళ బంద్ చేసి మొత్తం అంతా క్లియర్ చేస్తారు.
అదే కదా మరి. ఆ! అబ్బో!
Then అక్కడి నుంచి అది కాకుండా నెక్స్ట్ నేను మా ఈ పంజాబ్ నుంచి వచ్చేటప్పుడు ఈ గువాహటి నుంచో కానివ్వండి, నన్ను శ్రీలంకలో వేస్తారు.
హ్మ్. హ్మ్. శ్రీలంక.
శ్రీలంక
శ్రీలంక అంటే మన దేశం కాదు కదండీ!
కాదండి.
కాదు, ఐపీకేఎఫ్ అంటే
ఆ! ఆహా!
అప్పుడు రాజీవ్ గాంధీ టైంలోను
ఎల్టీటీ ఎల్టీటీ
ఓహో! ఆహా!
ఆ
అసోసియేషన్ ఉండేదండి.
ఆ! అంటే మీరు రకాల చాలా రకాల పోరాటాలు చూసారండి.
శాంతి సేనని పంపించాడు. అవును.
అటూ ఆహ్, అదే పంజాబ్‌ది చూసారు,
బొడోస్
బంగ్లా బంగ్లాదేశ్ యుద్ధంలో వెళ్ళారు.
కాశ్మీర్‌ది చూసారు, శ్రీలంకది ఆ! బంగ్లాదేశ్‌తో మొదలైంది.
మొదలైంది.
ఆ!
ఒక్క మేము పూనాలోనేనండి పీస్ ఏరియాలో ఉంటాం.
ఆ! ఎక్కడండి?
పూనా
పూనా.
ఒక్క పూనాలోనే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మేము ఉన్నాం.
ఓకే.
అదే పీస్ఫుల్ అమ్మా. ఇంక మిగిలినంతా
సిటీ బార్డర్సే.
ఇప్పుడు మీరు ఈ దేశం కోసం అంత పోరాడిన మహనీయ వ్యక్తి మనకి త్రిమూర్తులు గారు ఈ మనకి పరిచయం కావడం అనేది, నేను ఈయన వీడియో గార్డెన్‌కి సంబంధం లేదా అని అనకండి. గార్డెన్‌కి సంబంధమే. ఎందుకంటే అప్పుడు ఆయన దేశం కోసం అంత పోరాడారు. ఇప్పుడు చక్కటి ఆక్సిజన్ అందుకోవడం కోసం ఇంత చక్కటి గార్డెన్ పెంచుతున్న వారి శ్రీమతి గారు అమ్మాజీ గారిని ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఆయన పాత్ర కూడా ఈ గార్డెన్‌లో ఎంతో కొంత లేకుండా ఉండదు. సరే, ఇవన్నీ కూడా మొక్కలు మీరు చూసుకుంటూ ఉంటారు కదా!
అవునమ్మా.
ఆ, ఒకసారి మీరు మీ పరిచయం చేయండి. ఇప్పటిదాకా మేడం గారి మాటల్లోనే విన్నాము, మీ మాటల్లో చూద్దామండి.
మందారాలు అన్నీ ఉన్నాయనుకోండి, ముందు ఉండేవండి ఆ పైన.
ఆ, ఉమ్.
అబ్బాయి ఎండ కావాలి దానికి నిత్యం ముందు పైన పెట్టేయాలంటే మొత్తం ఇవన్నీ పోసుకుంటుంటే ఇక్కడ షిఫ్ట్ చేశాను.
అవు- అవును అవును. అదే ఆ మెట్లు మెట్లు దారి చూసారు కదండి, ఎంత సన్నగా ఉంది.
విషయం చెప్పమంటారండి?
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా
ఆ, అది, ఆ, ఆ, అది బాగా చెప్పారు.
ఏమండి, మొక్కలంటే నాకు ఇష్టం, నా ఇష్టం ఈయనకి ఇష్టం.
ఇలా చెప్పండి. అది కదండి, అది కా- ఇప్పుడు చాలా ఇప్పుడు యువతరానికి ఇది చాలా మంచి మాట అండి. ఇప్పుడు చిన్న చిన్న విషయాలకే రకరకాల కింద ఉంటున్నాయి రోజులు.
అదే
ఇప్పుడు మేడం గారికి మొక్కలు ఇష్టం, ఆ మొక్కల ఇష్టాన్ని గౌరవించి ఆయన ఆయనకి ఇష్టం కింద చేసుకున్నారు.
నా ఇష్టం ఆయనకి ఇష్టం.
ఆ, అలాగే ఆయన ఎంతో కష్టమైన ప్లేసుల్లో ఉన్నారు. అటు కాశ్మీర్ అవని, ఇంకొకటి అవని, ఇంకొకటి అవని, ఆవిడకి ఆయనకి సపోర్ట్ ఇస్తూ ఆవిడ ఉన్నంతగా ఉండగలిగినన్ని రోజులు ఉన్నారు. ఆ తర్వాత పిల్లలు ఇది పుట్టడం, బాబు పాప అండి,
ఇద్దరు పాపలు ఒక బాబు అండి.
బాబు ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలు ఒక బాబు. వాళ్ళు పుట్టడం చేయడం, వాళ్ళ పెంపకం ఇవన్నీ ఆవిడ సపోర్ట్గా సమర్థంగా చూసుకోవడంతో ఆయనంత నిశ్చింతగా జాబ్ చేయగలిగారు దూర దూర ప్రాంతాల్లో.
Yes yes ఎస్ hundred percent.
అవునండి, నిండే చక్.